Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. padayatra చేస్తా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఓదార్పు యాత్ర టూ పాయింట్ ఓ ఏ విధంగా ఉండబోతుంది? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మొన్న ఎన్నికలలో ఘోర ఓటమిని చవిచూశారో, మరి ఈ క్రమంలో padayatra చేస్తా మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి అనుకుంటున్నారట. సో ఆ ప్రపోజల్లో ఉన్నారు. ఒకవేళ చేస్తే స్పందన ఎలా ఉండబోతుంది, ఇదంతా కూడా మనం ఖచ్చితంగా విశ్లేషించుకుందాం. సో ఒకవేళ ఆయన padayatra చేస్తే అదేమైనా సరే ycp కలిసి వస్తుందా అనే అభిప్రాయాన్ని అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్రలు, ఓదార్పు యాత్రలు ఇవన్నీ క్రొత్త ఏమి కాదు. సో ఆయన ఆ పాదయాత్రలు కావచ్చు, ఓదార్పు యాత్రలు కావచ్చు, అవన్నీ కూడా సక్సెస్నిచ్చాయి. కానీ పదే పదే అదే ఫార్ములా వాడితే సక్సెస్ ఇస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పలేము అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఓదార్పు యాత్ర, padayatra ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి కాకముందు చేశారు కాబట్టి ప్రజలందరికీ ఈయన పరిపాలన ఎలా ఉంటుందో, తండ్రిని మైమరిపించేలాగా పరిపాలన చేస్తారా అని ప్రజలకి అనేక రకాలైన ఆలోచనలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. తీరా కట్ చేస్తే మొన్న ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిసిన తర్వాత బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుపొందారో, ఆ తర్వాత ఆయన పరిపాలనా తీరును చూసి ప్రతి ఒక్కరూ కూడా చాలా వరకు డిసప్పాయింట్ అయిన మాట మాత్రం వాస్తవం. ఎందుకంటే ఏదైనా సరే ఆయన పరిపాలన ఉంది అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం, ప్రజలకు ఏదైనా ఉపయోగం జరిగిందంటే ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం, సంక్షేమ పథకాలు, అవి తప్ప మిగతావి ఏమీ లేవు. ఇక బోనస్లు ఏంటి అంటే ప్రతిపక్షాల మీద దాడులు, అక్రమ అరెస్టులు, కేసులు. ఇక డైరెక్ట్గా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా నిరాధారంగా, అంటే ఆధారాలు ఏమీ లేకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేసేసి జైల్లో యాభై రెండు రోజులు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు ఆయన padayatra చేస్తానంటారు. ఆ padayatra కూడా దేనికి చేస్తాను అంటే, ఏదైతే ఇప్పుడు కొంతమంది బాధితులు ఉన్నారో ycp లో వాళ్ళని పరామర్శిస్తాను అంటే దీన్ని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవాలి, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత ఏ రోజైనా కానీ ప్రజలకు సంబంధించి ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏదైతే పెడుతున్నారు మామూలుగా రచ్చబండ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే అదని ఇదని మామూలుగా పబ్లిక్ని కలిసే కార్యక్రమాలు ఉంటాయి కదా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలకు సంబంధించి మరి ఒక కార్యక్రమం ఏదైనా పెట్టారా, పోనీ ప్రజల్లోకి రాగలిగారా, ప్రజా సమస్యలు తెలుసుకోగలిగారా అని అంటే అది లేదు కదా. ఆయన గెలుపొందినప్పటి నుంచి కూడా పరదాలు, దానికి తగ్గట్టుగా బ్యారిగేడ్లు, ఇక అవి ఇవి తప్ప డైరెక్ట్గా పబ్లిక్లోకి వచ్చిన దాఖలాలు లేవు. అదేమిటి అంటే ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు నుంచి మాత్రం ఇక బటన్ నొక్కుడు కార్యక్రమాల ద్వారా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కార్యక్రమానికి వెళ్ళటం, అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రతిపక్షాల గురించి మాట్లాడటం, ప్రజలకు చేసిన దానికంటే కూడా ప్రతిపక్షాలపైన దుమ్మెత్తిపోయడానికి, వాళ్ళపైన వ్యక్తిత్వ హననం చేయడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వెనకాడకుండా మాట్లాడుతూనే ఉండారు.
దా వాటి నేపథ్యంలోనే కదా ఫలితాలు ఈ విధంగా వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఇప్పుడు మరలా ఆయన padayatra చేస్తానంటే అధికారంలో ఉన్నప్పుడేమో ప్రజలు ఎక్కడా కనిపించలేదు, వాళ్ళ సమస్యలు పరిష్కరించలేదు. మరలా ఇప్పుడు నేను యాత్ర చేస్తాను, మీ సమస్యలు తీరుస్తాను అంటే ప్రజలు నమ్మే అవకాశం ఉందా? రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన బ్రహ్మాండంగా ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి సుమారుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచారు. మంచిదే, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నామన్నారు. కానీ ఆ సమస్యలను పరిష్కరించారా? ఎక్కడ గొంగళి అక్కడే అన్నట్టు ఎవరి బతుకులు అక్కడే అట్లాగే ఆగిపోయినాయి. సో అదేమిటి అంటే ఆ అకౌంట్లో డబ్బులు పడినంత మాత్రాన వాళ్ళ జీవితాలు మారిపోవుగా ఓవర్ నైట్లో. సో వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించిన పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఆదాయం ప్రతి నెల ఉంటుంది కాబట్టి అప్పుడేమైనా జీవితాలు మారే అవకాశాలు ఉంటాయి. కానీ అట్లా జరగలేదు కదా. బడనొకటి కార్యక్రమం అంటే ఏడాదికి పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, లేకపోతే పదివేలు అట్లా వస్తూ ఉంటాయి. సో వాటి వలన వీళ్ళ జీవితాలు బ్రహ్మాండంగా మారిపోయినాయి అని చెప్పేసి ycp నాయకులు చెబుతారు. కానీ ప్రాక్టికల్గా ఏ ప్రజలు కూడా, ఏ కేటగిరీ ప్రజలు కూడా ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. సో అందుగురించే కదా ఈ విధమైన ఫలితాలు వచ్చింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరలా padayatra చేస్తే అసలు ముందు ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంది కదా, ఈ వ్యతిరేకత అంతా కూడా తగ్గిపోయిందని భావిస్తున్నారా? ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే ఆదరణ ఉంటుందా లేదా ఫ్లాప్ అవుతుందా? ఎందుకంటే ఇంకా పట్టుమని ప్రభుత్వం ఏర్పడి అంటే ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా అవ్వలేదు. ఈ క్రమంలో మరి అంత వ్యతిరేకత కాస్త ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ప్రజల నుంచి అపూర్వమైన స్వాగతం లభిస్తుందంటారా? అఫ్కోర్స్ ఆయన పార్టీ కేడర్ ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, వాళ్ళ వరకు ఓకే. కానీ సామాన్య ప్రజలు ఉంటారు చూసారా, కామన్ మ్యాన్ కానీ, అంటే కామన్ మ్యాన్ అంటే ఎట్లాగంటే ఏ పార్టీ పరంగా కాకుండా న్యూట్రల్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళల్లో అభిమానం చూడగలిగితేనే కదా ఎప్పుడైనా సరే అధికారం రాగలిగేది. ఆ పార్టీ కేడరు, వాళ్ళ అభిమానులు, వాళ్ళ ఓటింగ్ ఖచ్చితంగా ఉంటుంది. అది అది కాదు కదా కావాల్సింది. వాటికంటే కూడా ఇప్పుడు ఉదాహరణకి ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే ఎవరైతే న్యూట్రల్స్ ఉంటారో వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ సపోర్ట్ ఉంటేనే కదా ఎప్పుడైనా సరే అధికారం రాగలిగేది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోకుండా ఇవాళ నేను యాత్ర చేస్తానంటే పట్టించుకుంటారా? పైగా టూ పాయింట్ ఓ, ఇప్పుడు ఓదార్పు యాత్ర టూ పాయింట్ ఓ. సో ఒకప్పుడంటే ఈ సెంటిమెంట్లు ఇవన్నీ కూడా కొంత వర్కౌట్ అయినాయి. సో రెండు వేల పద్నాలుగులో ఆయనకు ఎంతో కొంత ఆ సెంటిమెంట్ ఉండబట్టే అరవై ఏడు స్థానాలు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో బంపర్ మెజారిటీ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆయన పరిపాలన చూసేశారు. సో వీటి క్రమంలో ఇప్పుడు ఖచ్చితంగా ప్రజల్లో మరలా ఏ విధమైన పరిస్థితి ఉంటుంది? ఇప్పుడు కాకుండా ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల తర్వాత యాత్ర చేస్తే అప్పుడు ఏమైనా సరే ఇప్పుడున్న ప్రభుత్వం పరిపాలనా తీరులో ఏమైనా లోపాలు ఉంటే వాటిపైన విమర్శిస్తూ ఆయన యాత్ర చేసుకుంటే ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఈయన ఒక నెల రోజుల్లోనే మరలా యాత్ర మొదలుపెట్టారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు తలెత్తుతాయి. ముందు ప్రజల నుంచి అనేక రకాలుగా విమర్శలు కావచ్చు, లేకపోతే నిరసనలు కావచ్చు, అవి తెలియజేయచ్చు. సో దాంతోపాటుగా మరి అధికార పార్టీ కూడా ఏ విధంగా భావిస్తూ ఉంటుంది? ఎందుకంటే నారా లోకేష్ గారి యువగళం యాత్ర కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి యాత్రలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి యాత్రలు కావచ్చు, అనేక రకాలైన ఇబ్బందులు తలెత్తారు.
ఏదైతే నారా లోకేష్ గారిది అయితే ఏకంగా మైకు లాక్కున్నారు, స్టూల్ మీద నుంచోవద్దు అనేవాళ్ళు, అట్లా అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తారు. మరి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, మరి వీళ్ళకి ఎటువంటి షరతులు ఉంటాయి, లేదు వాళ్ళ వ్యవహార శైలి వీళ్ళ వ్యవహార శైలి డిఫరెంట్గా ఉంటుందా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే ఇక ఆయన యాత్రకు సంబంధించిన షెడ్యూల్ ఎప్పుడు ప్రకటించనున్నారు, ప్రకటించిన తర్వాత ఏ ఏ ప్రాంతాల్లో ఎప్పుడు పర్యటిస్తారు, ఎంతమంది బాధితులు ఉన్నారు, అసలు నిజంగానే బాధితులు లేకపోతే ఈయన యాత్ర కోసం ఈ విధంగా చేస్తున్నారా? ఇప్పుడు ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఓదార్పు యాత్ర అని చెప్పేసి చేశారు. అసలు ఆయన చనిపోయింది ఎప్పుడు, ఆ తర్వాత ఓదార్పు యాత్ర ఎప్పుడు, ఎన్ని సంవత్సరాలు చేశారు? మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే సుమారుగా దాదాపు రెండు వేల పద్నాలుగు వచ్చేంతవరకు ఆయన జైలుకి వెళ్ళేంత వరకు కూడా ఓదార్పు యాత్ర చేస్తానే ఉన్నారు కొన్ని సంవత్సరాల పాటు. సో ప్రజలకి అన్నీ అర్థం చేసుకుంటూ ఉన్నారు. మరి ఇంకా ఆ సింపతి అనేది ఎంతకాలం వర్కౌట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎన్నికలకి వెళ్ళే ముందు లేదా ప్రజల మనసు గెలవాలి అంటే ఇదిగో నేను ఇది చేశాను, దీనివల్ల ఇంతమంది జీవితాలు బాగుపడినాయి, అవన్నీ చెప్పుకోగలగాలి. అవేమీ లేకుండా వీళ్ళు ఈ విధంగా చేస్తే మాత్రం మరి అది ఎంతవరకు ప్రజలు ఆశీర్వదిస్తారనేదే కొంతవరకు అనుమానం కలుగుతూ ఉంది. మరి చూద్దాం ఈయనకి ఎప్పుడు యాత్ర మొదలు పెడతారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరలా మరలా padayatra చేస్తా మరి ఓదార్పు యాత్ర టూ పాయింట్ వన్ దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.